బాలీవుడ్లో మరోసారి డెబ్యూ జోడీ జతకడుతోందా? ఆ బాధ్యత కూడా తొలి సినిమా నిర్మాణ సంస్థ తీసుకుందా అంటే అవుననే తెలుస్తోంది. Ishaan Khattar, Janhvi Kapoor హీరో హీరోయిన్లుగా దడక్తో బాలీవుడ్లో లాంచ్ అయిన సంగతి తెలిసిందే. జీ స్టూడియోస్తో కలిసి ధర్మా ప్రొడక్షన్స్ పై Karan Johar ఈ చిత్రాన్ని ప్రతిష్టాత్మకంగా నిర్మించారు. శశాంక్ ఖైతన్ ఈ చిత్రాన్ని తెరకెక్కించారు. ఇద్దరూ ఈ సినిమా మంచి పేరు తీసుకొచ్చింది. మరాఠీ సినిమా సైరత్కి రీమేక్ రూపంగా తెరకెక్కిన సినిమా ఎమోషనల్గా బాలీవుడ్కి బాగా కనెక్ట్ అయింది. ఈ సినిమా తరువాత ఇద్దరు బాలీవుడ్లో బిజీ అయ్యారు. ఈ నేపథ్యంలో తాజాగా ఇదే జోడీతో మరో సినిమాకి రంగం సిద్ధమవుతోంది. ఈసారి కూడా ఈ చిత్రాన్ని నిర్మించేందుకు Karan Johar ముందుకొచ్చారు. నీరజ్ గైవాన్గా సినిమాకి దర్శకత్వం వహిస్తున్నారు. ఇటీవలే స్టోరీ వినిపించి ఇషాన్, జాన్వీ కపూర్ని మెప్పించినట్లు తెలుస్తోంది. కథ నచ్చడంతో వెంటనే ఓకే చేశారట. ఎమోషనల్ చుట్టూ సాగే అద్భుతమైన స్టోరీ అని అంటున్నారు. అక్టోబర్ నుంచి ఈ సినిమా షూటింగ్ మొదలు కానుంది. భోపాల్లో మొదటి షెడ్యూల్ ప్రారంభం అవుతుందని సమాచారం. మొత్తానికి జాన్వీ, Ishaan Khattar మరోసారి జోడీగా నటించడం ఇంట్రెస్టింగ్. ఇక దడక్ షూటింగ్ సమయంలో ఇద్దరు ప్రేమలో పడ్డారని ప్రచారం సాగింది. కానీ అది ఎంతో కాలం నిలబడలేదు. ఇరువురు వేర్వేరు ప్రాజెక్టుల్లో బిజీ అవ్వడంతో ఆ వార్త పెద్దగా ప్రాచుర్యంలోకి రాలేదు. ఇషాన్ కంటే జాన్వీ పెద్ద స్టార్గా ఎదుగుతోంది. బాలీవుడ్తో పాటు టాలీవుడ్లోనూ రీసెంట్గా ఎంట్రీ ఇచ్చిన సంగతి తెలిసిందే. ఎన్టీఆర్తో పాన్ ఇండియా చిత్రం దేవరాలో నటిస్తోంది. అలాగే రామ్ చరణ్ పదహారవ చిత్రంలోనూ హీరోయిన్గా నటిస్తున్న సంగతి తెలిసిందే.